Vemulawada rural మండలం చెక్కపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు స్కూల్ అసిస్టెంట్గా విధులు నిర్వర్తించి ఉద్యోగ విరమణ చేసిన సంఖ్యపల్లి శివప్రసాద్ సన్మాన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 35 సంవత్సరాలుగా వివిధ పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు విద్యాబోధన చేసి నేడు పదవీ విరమణ చేస్తున్న సంఖ్యపల్లి శివప్రసాద్కు పదవీ విరమణ శుభాకాంక్షలు తెలిపారు. శివప్రసాద్ ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఎంతో మంది విద్యార్థులు విద్యార్థినీలను ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి తోడ్పాటు అందించారని అన్నారు. గతంలో జెడ్పీటీసీ సభ్యుడిగా, ఎంపీటీసీ సభ్యుడిగా, దేవస్థానం చైర్మన్ గా ఉన్న సమయంలో ఉపాధ్యాయుల పదవీ విరమణ కార్యక్రమం నిర్వహిస్తే తప్పకుండా హాజరై వారిని సన్మానించేవారని, వారు చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ వారికి ధన్యవాదాలు చెప్పేవాడినని తెలిపారు.
ఒకసారి చప్పట్లు. వారు సన్మానం చేస్తున్నారు. ఇవాళ పదవీ విరమణ పొందుతున్నటువంటి సంగపల్లి శివప్రసాద్ సార్ గారికి దంపతులకు.
35 సంవత్సరాల జీవితంలో ఆ జీవిత కాల సమయంలో ఏ ఏ పాఠశాలలో ఏ ఏ విధంగా విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎదగడానికి తనకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరొకరికి మార్గదర్శకంగా ఉండడానికి ఉపయోగపడే విధంగా వారు చేసినటువంటి సేవలు గుర్తింపుగా మనమంతా కూడా ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన, గ్రామాల పెద్దల పక్షాన వారి సన్మానం కావింపజేస్తూ మరో ఉపాధ్యాయులు కూడా ఈ విధంగానే మీరు చక్కటి క్రమశిక్షణతోటి విద్యార్థులను ఉన్నత శిఖరాలకు వెళ్లే విధంగా మీ విద్యా బోధన ఉండాలని చెప్పడానికి కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకుంటూ ఆనవాయితీగా వస్తుంది. నేను 95లో జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపికైనప్పుడు, తర్వాత 2001లో ఎంపీటీసీగా, తర్వాత మా భార్య జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ మండల పరిషత్ అధ్యక్షుడిగా, దేవస్థానం చైర్మన్ ఉన్నా. ఎక్కడ ఉపాధ్యాయురాలు రిటైర్మెంట్ ఉందంటే చెప్పేవాళ్ళు తప్పనిసరిగా వెళ్లి వారి పదవి విరమణ కార్యక్రమంలో పాల్గొని వారి శుభాకాంక్షలు చెప్పి వారు చేసినటువంటి సేవలకు ప్రజల పక్షాన నేను ధన్యవాదాలు చెప్పి పోయేటువంటిది ఆనవాయితీగా వస్తున్నది. ఇక మధ్యలో తెలంగాణ గాలి వచ్చినాక కొంచెం దూరమైంది ఇలాంటి కార్యక్రమం రావడం. కానీ ఈ రోజు ఈ మధ్యలో మళ్ళీ మీ దీవెనతోటి ప్రజా జీవితంలో గెలిచిన ఓడిన ప్రజల పక్షాన్ని సందర్భంలో మళ్ళీ ఈ మధ్యలో కూడా మన వాళ్ళందరూ కూడా అనేక కార్యక్రమాల్లో ఆహ్వానిస్తున్నప్పుడు వెళ్ళడం, వారికి శుభాకాంక్షలు చెప్పడం వస్తున్నటువంటిది జరుగుతూ ఉందన్న మాట సందర్భంగా చెప్తూ, అందులో భాగంగానే శివప్రసాద్ గారు వారి మిత్ర బృందం, ఉపాధ్యాయ బృందం వచ్చి చెప్పగానే తప్పనిసరిగా ఈరోజు ఆల్రెడీ అడ్వాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అయినా మధ్యలో వీలు కల్పించుకొని తప్పనిసరిగా, ఎందుకంటే ఉపాధ్యాయులు చిన్నారులను మట్టిలో మాణిక్యాలను గుర్తించేటువంటి బాధ్యత ఇంట్లో తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఉపాధ్యాయులపై ఉంటుంది. చాలా మంది చిన్నారులలో ఉన్న సృజనాత్మకను వెలిగించే బాధ్యత ఆయా ఉపాధ్యాయులపై ఉంటుంది. ఒకరికి కళారంగంలో, ఒకరికి ఆట రంగంలో, ఒకరు ఐఏఎస్ కావాలనుకుంటారు, ఒకరు ఐపీఎస్ కావాలనుకుంటారు, ఒకరు సైంటిస్ట్ కావాలనుకుంటారు. రకరకాల మదిలో మెలిసేటువంటి చిన్నారులు గుర్తించడం ఇంట్లో తల్లిదండ్రుల కంటే ఎక్కువ సాధ్యమైంది ఎవరికంటే ఉపాధ్యాయులకి. అలాంటి వారిని ఉన్నత శిఖరాలకు మట్టిలో మాణిక్యాలను తయారు చేసేటువంటి కార్యక్రమంలో పవిత్రమైన ఉపాధ్యాయులు ఉండే సందర్భం కాబట్టి వారి విరమణప్పుడు వెళ్ళి వారి శుభాకాంక్షలు చెప్పాలని చెప్పని ఈ మధ్యలోకి రావడం జరిగింది. ఈ మధ్యలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు తక్కువ కారణం చూపించడానికి 10/10 సాధిస్తున్నటువంటి విద్యార్థులు మనం చూస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలలో సంబంధించినటువంటి ఉపాధ్యాయుల చిరకాల కోరికైనటువంటి సుమారు 17,000 మందికి ప్రమోషన్లు కూడా ఇటీవలనే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పించడం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే డిఎస్సి వచ్చిందంటే మళ్ళీ డిఎస్సి లేని సందర్భాన్ని దృష్టి పెట్టుకుని మెగా డిఎస్సికి 12,000కు ఈరోజు అవకాశం కల్పించడం, ఇంకా ఖాళీలు కూడా గుర్తించి వారికి కూడా డిఎస్సి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం చేయడం. ఈరోజు పాఠశాలల్లో గంట కొట్టేవారు లేరు, ఊడ్చే స్వీపర్ లేని సందర్భం ఉంటే కూడా పెట్టుకోమని.